Amit Shah comment sir ఇది. AIMIM చేతిలో కాంగ్రెస్ పార్టీ అండ్ బీఆర్ఎస్ ఈ రెండు కూడా కీలు బొమ్మలుగా మారాయి అని చెప్పి, వారిది మజ్లిస్ ఎజెండానే, ఈ మూడు కుటుంబ పార్టీలే అని కామెంట్ చేస్తూ ఉన్నారు సార్. AIMIM కేంద్రంగా భారతీయ జనతా పార్టీ ఇటువంటి ఆరోపణలు ఎందుకు చేస్తోంది? ఏమిటి రాజకీయం?
ఈ మూడు కుటుంబ పార్టీలు ఏంటి సార్? ఎన్డీఏలో ఉన్న తెలుగుదేశం కుటుంబ పార్టీ, అకాలీదళ్ కుటుంబ పార్టీ, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం కుటుంబ పార్టీ, అప్నాదళ్ కుటుంబ పార్టీ, ఇప్పుడు బిజు జనతాదళ్ కుటుంబ పార్టీ, జనతాదళ్ సెక్యులర్ కుటుంబ పార్టీ, ఇవన్నీ కుటుంబ పార్టీలే. నరేంద్ర మోడీ స్టేట్మెంట్ల ప్రకారం ఇవన్నీ అవినీతి పరులే వీళ్ళంతా. నేను వేరే వాళ్ళని తీసుకోవడం లేదు సీరియస్గా. గౌరవనీయులైన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పారు వీళ్ళందరూ అవినీతి పరులని. అంటే మోడీ గారు చెప్పింది నేనెట్లా మర్చిపోతా? నా మోడీ గారు అంటే గౌరవం కదా. సో మన దేశ ప్రధాని అబద్ధం ఆడతాడా? చంద్రబాబు నాయుడు అవినీతి పరుడని చెప్పిండా లేదా? దేవగౌడ అవినీతి పరుడని చెప్పిండా లేదా? అజిత్ పవార్ అవినీతి పరుడని చెప్పిండా లేదా? సో వీళ్ళందరినీ అవినీతి పరులని మన మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేసిన నిజాయితీ పరుడైన నరేంద్ర మోడీ ఇచ్చిన స్టేట్మెంట్ అండి. నేను నమ్మ నమ్మాలా వద్దా? అబద్ధమని ఎట్లా అనుకుంటే చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు నరేంద్ర మోడీ చెప్పిండు కదా. సో నరేంద్ర మోడీ చెప్పిన వాళ్ళే అవినీతి పరులు మరి బీ ఎన్డీఏలో ఉన్నారు కదా, ఎందుకు నాకు దీనికి ఆన్సర్ ఉండాలి కదా. అందువల్ల మూడు పార్టీలు ఏంది, అన్ని పార్టీలు కుటుంబ పార్టీలే భారతదేశంలో. అఫ్కోర్స్ భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీ అని అనను, కానీ కుటుంబ పార్టీలతో ఏదో బీజేపీకి దూరం ఉన్నట్లు మాట్లాడితే ఏం లాభం? ఇక AIMIM చేతిలో, ఎంఐఎంకి ఏడు సీట్లు, అరవై ఐదు మంది కాంగ్రెస్కు ఉన్నారు మిత్రపక్షంతో కలిసి, ముప్పై ఐదు మంది బీఆర్ఎస్కు ఉన్నారు, నూట నాలుగు ఎమ్మెల్యేలు ఏడుగురు చేతిలో ఉంటారు. నాకు చెప్పండి, ఏ ప్రాతిపదికన ఉంటారు? నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు పోయి ఏడుగురు ఎమ్మెల్యేల చేతిలో ఉంటారా? ఇది ప్రాక్టికల్గా సాధ్యమా? Of course B B R S Congress party AIMIM చెందిన ఏడుగురు సభ్యుల మద్దతు అవసరము. అందువల్ల AIMIM చేతిలో ఉండకూడదంటే బీజేపీకి చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మద్దతు ఇచ్చారు అనుకోండి, అయిపోతుంది కదా. ఈ కాంగ్రెస్ పార్టీ AIMIM చేతులు ఎందుకు ఆధారపడుతుంది? ఆధారపడదు కదా. సో అందువల్ల మీరు ఒకవైపు ప్రభుత్వాన్ని కూలుస్తాం, ఈ ప్రభుత్వం ఉండదు పార్లమెంట్ ఎన్నికల తర్వాత, తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది అని ఎనిమిది మంది సభ్యులున్న బీజేపీ అంటుంటే మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఎవరి మీద ఆధారపడాలి? ఆడున్న ఎమ్మెల్యేలే కదా, సమాజ్వాదీ పార్టీ మీద ఆధారపడలేదు కదా, ఆడ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పైన ఆధారపడలేదు, వాళ్ళు లేరు కదా ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు ఉన్నది ఎంఐఎంకే. సో మీరేమో అధికారం మెజారిటీ ప్రజలు ఇస్తే ఆ ప్రభుత్వాన్ని కూలుస్తామని మీరంటుంటే, ఆడ ఎమ్మెల్యేలు ఉన్న వారితో కలవకపోతే ఎవరితో కలవాలి వాళ్ళు? ఇంకెవరితో కలుస్తారు? ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంను కలుపుతున్నదే బీజేపీ కదా.
మీరు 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 గద్దె దించుతామని అనకపోతే కల వాళ్ళకి అవసరమే రాదు కదా. మీరు డబుల్ ఇంజన్ సర్కార్లు వస్తాయని మీరు చెప్తేనే కదా వాళ్ళు రేపు ఆ మేరకైనా కొద్దిగా ఓవైసీతో ఈ మధ్య ముచ్చటిస్తారు. అందువల్ల ఈ ఎంఐఎం చేతిలో ఉండదా అంటే భారతదేశంలో ఇంకో రాజకీయం లేదు. హిందూ ముస్లిం డివైడ్ను రెచ్చగొట్టి రావాలి. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు రోహింగ్యా అన్నారు, తర్వాత ఎప్పుడన్నా రోహింగ్యా అంటారా? మళ్ళీ బహుశా రేపు ఎలక్షన్ల టైంలో అంటారు. ఒక్క రోజు మా రోజైనా అమిత్ షా జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, బీజేపీ నాయకులందరూ రోహింగ్యా ముస్లింల గురించి మాట్లాడారు. తర్వాత నేను ఛాలెంజ్ చేస్తాను మీకు, ఎప్పుడన్నా ఒక్కసారన్నా రోహింగ్యా గురించి మాట్లాడా? అందువల్ల ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా నిజాం, ఎంఐఎం, owaisi ఇది మాట్లాడతారు. తర్వాత మరి owaisi పైన ఏం కేసులు ఉన్నాయి చెప్పండి నాకు. ఇంతవరకు ఒక్క కేసు కేంద్ర ప్రభుత్వం owaisi బ్రదర్స్ పైన కానీ, ఎంఐఎం నేతల పైన కానీ, ఎంఐఎం అనుకూల వ్యాపార పారిశ్రామికవేత్తల పైన సింగిల్ కేసు చెప్పండి నాకు. సింగిల్ కేసు ఒక్కడంటే ఒక్కటి. అక్బరుద్దీన్ owaisi అరాచకంగా మాట్లాడాడు, ఆయన మీదైనా కేంద్ర ప్రభుత్వ సంస్థలు కేసు పెట్టింది నాకు చెప్పండి. ఆయన kcr ప్రభుత్వం నిర్దోషి అని ప్రభుత్వ హయాంలో ప్రకటిస్తే అసెంబ్లీలో వాకౌట్ అని చేశారా చెప్పండి. ఇందిరా పార్క్లో అక్బరుద్దీన్ ఒవైసీని అరెస్ట్ చేయాలని చెప్పి బీజేపీ ఒక వెయ్యి మందితో ధర్నా చేసింది నాకు చెప్పండి. వెయ్యి మందితో, నేను ఎక్కువ అడుగుతాను ఏమన్నా చెప్పండి. అసలు ఇంతవరకు కేంద్ర సంస్థలు ఏ ప్రతిపక్ష నేత మీద కేసులు లేవు. మీరు లిస్ట్ తీయండి. కవిత కేసు ఉందా? మీరు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఈడీ కేసు ఉందా? జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఉన్నాయా? స్టాలిన్ ఉన్నాయా? పినరయి విజయన్ ఉన్నాయా? మీకు మమతా బెనర్జీ ఉన్నాయా? అరవింద్ కేజ్రీవాల్ ఉన్నాయా? హేమంత్ సోరెన్ ఉన్నాయా? అందరి మీద ఉన్నాయి. మీరు లెక్క తీయండి. లేనిది ఎవరంటే only Asaduddin Owaisi and and his company. Modi ప్రభుత్వ హయాంలో ఒక్కటంటే ఒక్క కేసు లేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ AIMIM సింగిల్ పార్టీ. నాకు చెప్పండి, ఎంఐఎం నేతలు ఎవరిపైన కేంద్ర ప్రభుత్వ కేసులు లేవు అంటే మరి వాళ్ళు అత్యంత నిజాయితీ పరులను అమిత్ షా సర్టిఫికేట్ ఇస్తున్నాడా చెప్పండి నాకు. మొదట దానికి ఆన్సర్ రావాలి కదా. ఎంఐఎం చేతిలో కాంగ్రెస్ ఉందా బీఆర్ఎస్ ఉందా తర్వాత సంగతి. మరి ఎంఐఎం నాయకుల పైన ఎందుకు ఏ కేసు లేవు? ఎయిదర్ వాళ్ళు అత్యంత నిజాయితీ పరులను కావాలి, లేదా మరేదన్నా రాజకీయం ఉండాలి కదా.
సార్.
ఇంతమంది ప్రతిపక్ష నేతల మీద దేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ప్రతిప దాదాపు తొంభై శాతం విపక్షాల మీద కేసులు ఉన్నాయి. మనీష్ సిసోడియా జైలు ఉన్నాడు, హేమంత్ సోరెన్ జైలు ఉన్నాడు, అరవింద్ కేజ్రీవాల్కు నోటీసులు. ఎంతమంది మీద చూస్తున్నాం అంటే అరవింద్ కేజ్రీవాల్ కన్నా owaisi నిజాయితీ పరుడా చెప్పండి మీరు. Let the B J P tell, ఎందుకు owaisi పైన కేంద్ర ప్రభుత్వ సంస్థల కేసులు లేవు? నాకు ఆన్సర్ ఉండాలి కదా దానికి.